హాయ్, నమస్తే అండి. Shaik Nabi Rasool, Anantapuram జిల్లా ధర్మవరం. 900 సంవత్సరాలకి ఆయుర్వేదం చేస్తూ వస్తున్న మీ సేవకుని రసూల్ గురూజీని. ఈరోజు తినే ఆహారాలు అదుపు తప్పి, రెండోది అంతా కాలుష్యమే, వాతావరణ కాలుష్యం భయంకరంగా ఉంది. ఏ ఊరిలోకి వెళ్ళినా ఆ మురుగు కాలువల పక్క అంత చెత్త వేయడము, ఈ కోళ్ళు కోసిన వ్యర్థ పదార్థం అంత వేయడము, వీధి చివర్లు, వీధి మధ్యలో బ్యాడ్ స్మెల్, ఇలా అనేక రోగాలకి మూలం. ఇక వ్యర్థ పదార్థాలు బయట పారేస్తారు, వాటిపైన దోమలు, ఆ దోమల వాటిపైన ఉండి అలాగే ఆహారం పైన మోగడం, మనుషులు కరవడం, ఇక సమస్యలు మొదలు. జ్వరాలు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, ఎన్నో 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 రోగాలు. ఇంకా ఆలోచన చేస్తే ఈ డయాగ్నోస్టిక్ సెంటర్ల వల్ల కూడా దీనికి ఈ జ్వరాలు అని నిర్ధారణ చేయలేకపోతున్నారు. కొత్త కొత్త వైరస్లు, వైరల్ ఫీవర్ అని, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, తలనొప్పి రావడం, నీరసం, ముఖంలో ముఖవచ్చస్సు కోల్పోవడం, దావ నడవలేకపోవడం, లైట్గా తలనొప్పి, ఈ కీళ్ళలో నొప్పులు, ఈ భయంకరమైన తగ్గు, ముక్కులంటి నీళ్లు కారడం, ముక్కుల్లో నీళ్లు కారిందని ఒక ట్యాబ్లెట్ చేసుకుంటే యూరిన్లో మంట, యూరిన్లో మంటని దానికి యూరిన్ తగ్గించడానికి ఈ యూరిన్ మంట కోసం బీ కాంప్లెక్స్ వాడినామంటే ముక్కలంటి నీళ్లు. డాక్టర్లకి మతిపోగొట్టే రోగాలు ఎన్నో వచ్చేసాయి. ఇక డయాగ్నోస్టిక్ సెంటర్లో నిర్ధారణ చేస్తే వైరల్ ఫీవర్ అంటే మలేరియా, టైఫాయిడ్ మిక్స్. ఇక 5 రోజులు 6 రోజులు సిఫ్రాక్ వేసుకొని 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 ఇక నడాలలో నొప్పులు, అలా కొద్ది రోజుల తర్వాత యూరిన్ల మంట, యూరిన్ ఉరుగు రావడం, యూరిన్ స్లో లేదా ఫాస్ట్, బ్యాడ్ స్మెల్, మళ్ళీ డయాగ్నోస్టిక్ సెంటర్లో టెస్ట్ చేస్తే క్రియాటిన్. ఏంది ఈ జీవితం? ఎన్ని రోజులు బతికేస్తాం మనం? ఈ భయంకరమైన రోగాలతో మనం చావాల్సిందేనా? దీనికి ఆనకట్ట లేదా అని వెతికితే వందల వందల సంవత్సరాల కిందే మహర్షులు వాగ్భటాచార్యుల వారు, అగస్త్యుల వారు, సుశ్రుతాచార్యుల వారు, పులిపాని గారు, హజరత్ జుల్ఖర్నేన్ గారు ఎన్నో ఎన్నో గ్రంథాలలో అద్భుతంగా రచించబడ్డ అద్భుతమైన మూలికే నేల గురిమిడి. ఇందరెవరు చూపిలేదు దీన్ని, యూట్యూబ్ పర్సన్ నేను చూపిస్తున్నా. దేనికంటే 900 సంవత్సరాల నుంచి నా పూర్వీకులు ఎన్నో ఎన్నో వందల గ్రంథాలు రచించి మాకు కానుకగా ఇచ్చారు. ఈరోజు అందులోని నజరాన మీకోసం నేను ఇలా ధారపోస్తున్నా. ఇది నేల గురిమిడి. మీరు ఆయుర్వేదిక మూలికల షాపులకి వెళ్ళి బాబు నేల గురుమిడి చూర్ణం అంటే ఇస్తారు. ఒక 100 50 ఒక ప్యాకెట్. మేము పల్లెటూరులో కాబట్టి అన్నీ ఒరిజినల్గా మాకు దొరికేస్తాయి. అక్కడ ఒరిజినల్ దొరుకుతాయి, ఇక్కడ లేతగా ఉంటాయి. అక్కడ ఎండిన చూర్ణం తీసుకోవచ్చు, ఏం కాదు. వీటి విలువలు చెప్పితే మెదుడు వాపు, జ్వరం వచ్చి భయంకరమైన తలనొప్పి, ఆ తలనొప్పిలో బీపీ హై స్థాయికి పెరిగి పక్షవాతం, ఇక ఆ జ్వరం ఎక్కువ వచ్చిన తర్వాత పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటారు, హిస్టీరియా, ఆ జ్వరంలో ఉన్న ఫిట్స్, ఇలా చెప్పుకుంటూ పోతే నా బిడ్డలు మనం భయపడతాం. ఇన్ని రోగాలు ఈ దేహాన్ని కబలిస్తున్నాయా? దీనికి ఎవరు కారకులు? నేను కాదు, మీరే దీనికి కారకులు. ఎందుకంటే సరైన సమయానికి నిద్ర లేదు, సరైన సమయానికి ఆహారం లేదు, విచ్చలవిడిగా తిరగడం, అర్ధరాత్రి వరకు మొబైల్ రేడియేషన్. సాయంత్రంగా భోంచేయండి, కాస్త త్వరగా నిద్రపోండి, త్వరగా నిద్రలేవండి, వారి వారి కార్యకృత్యములు ముగించి వారి వారి ఆరాధనలో నీలమైపోండి. ఎందుకు వస్తాయి ఈ రోగాలు? అందరూ అలా ఉండలేరు కదా. సో వారి కోసం ఈ యొక్క నేల గురిమిడి ఆకుతో ఏ విధంగా ఔషధం చేసి మనం వాడాలా చేసి చూపిస్తాను, చూస్తూ ఉండండి. చూశారా, నేల గురుమిడి ఇలాని తెల్లని పూలు పూస్తూ బీడు భూముల్లో అలా దర్శనమిస్తుంది. ఇది రుచిలో చేదు, ఒగరు, పులుపు ఇలా రుచుల్లో ఉంటుంది. ఇది పచ్చి ఆకులు ఏ గుణం ఉందో ఎండిన ఆకులో కూడా అదే గుణం ఉంది. ఈరోజు ప్రపంచ దేశాలంతా మన భారతదేశం వైపు ఎందుకు చూస్తున్నారంటే మన దేశంలో లేని మూలికలు లేరు, మన దేశంలో లేని మేధావులు ఎక్కడా లేరు. ఇలా ఈ ఆకుని తీసుకొని కొద్ది కొద్దిగా మనకు ఎంత కావాలో అంత ఒకసారి చేసుకుంటే 2 పూట్లకి అది సరిపోతుంది. ఇక్కడ ఆకు దొరుకుతుంది మీకు, పచారీ కొట్లో ఈ చూర్ణం దొరుకుతుంది. ఈ చూర్ణం కూడా అంతే, ఒక 2 టీ స్పూన్ల చూర్ణాన్ని తీసుకొని కొద్దిగా నీరు పోసి ఇక ఆకు చాలు. ఇక వీటిలోకి ఇలా ఎల్లిపాయలు ఇలా వేసి ఒక 5 మిరియాల గింజలు, పెప్పర్. ఇక దీన్ని మనం ఇలా మర్దన చేద్దాం. మీ ఇంట్లో ఇటువంటి మందులు నూరే రాయి లేకపోయినా ఒక చిన్న బండరాత్తో కూడా మీరు దీన్ని పేస్ట్ చేసుకోవచ్చు. అది ఎంతటి మలేరియా కానీ ఒక్కసారి ఈ శరీరంలోకి కంఠం నుంచి లోపలికి వెళ్ళిందా 5 నిమిషాల్లో చలి, జ్వరం, చెమటలు బట్టి అలా చల్లగా అయిపోతాడు మనిషి. వెంటనే ఎంత ఉత్సాహంగా అయిపోతాడంటే మనిషి, మనం చాలా సంతోషపడతాం. ఈ జ్వరం ఎక్కువై ప్లేటెట్లు పడిపోయి రక్తం తగ్గిపోయి ముఖమంతా తెల్లగా మారిపోయి ఉంటుంది. ఈ విధంగా ఇక నూరణమైంది. ఇక దీన్ని చిన్నగా మాత్రలు తయారు చేయడం. ఆ రోజుల్లో వానరులు, ఈ వానరులు అంటే ఏమనుకుంటారంటే అర్ధాబర్ధం జ్ఞానంలో ఉన్నవాళ్ళు వానరులు అంటే కోతులు అంటారు. వానరులు అంటే కోతులు కాదండి, వనాలలో నివసించే నరులు. ప్రకృతిపైన ఆధారం. ఆ సీజన్లో పళ్ళు తింటుండి ఈ విధంగా చేసిన అమృతంతో సమానమైన ఈ నేల గురిమిడి, ఎల్లిపాయలు, మిరియాలు, ఈ యొక్క ఔషధం ఇలా ఇలా మాత్రలు చేసుకుని వ్యాధి తీవ్రత పట్టి రోజుకు 2 సార్ల 3 సార్ల మనం చేసుకోవాలి. చూసారా, అద్భుతమైన ఔషధం. చూసారండి, నేల గురిమిడి ఆకు, మిరియాలు, తెల్లవాయలు అలా నూరి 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 మర్దనము గావించి చేసిన అద్భుతమైన ప్రకృతి మాత ప్రసాదించే మూలిక పేస్ట్. వెనకటికి రాజులకి లేదా పాలేగాళ్ళకి, జమీందారులకి అంతుపట్టని జ్వరాలు వస్తే ఈ నేల గురిమిడి ఆకును వెతుకుటకు ఇద్దరు జవాన్లు అడవుల నుండి పంపించేవారు.
చరిత్ర ఆధారాలు. ఈ ఆకును తెచ్చి ఒక వైద్యుని సంరక్షణలో ఆ వైద్యునికి తగు ప్యాకేజీలు ఇచ్చి బహుమానాలు ఇచ్చి, అప్పుడు రాజు అంతఃపుర వైద్యం కదండి, ఆ రాజుకు రోగం వచ్చిందంటే పక్క రాజ్యంలో వచ్చి మిందపడి మొత్తం లాక్కొని వెళ్ళిపోతారు. కాబట్టి ఇది రహస్య వైద్యం. దేనికంటే నా పూర్వీకులు ఆ రోజుల్లో రాజులకి అంతఃపుర వైద్యులు, రహస్య వైద్యులు, రాజు వైద్యులు, నా కాడ సాక్ష్యాలు ఉన్నాయండి. కాబట్టి ఇటువంటి చక్కటి ఔషధాన్ని మీరు ఇలా పచ్చి ఆకు దొరకలేదు అని చింత వద్దు. మూలికల కొట్లో నేల గురుముడి ఆకు చూర్ణం, నేల గురుమిడి ఆకు చూర్ణం అలా తెచ్చి ఒక స్పూన్ అలా పౌడర్ వేసుకొని, ఎల్లిపాయలు మిరియాలు వేసుకొని కాస్త నీళ్లు పోసి ఇలా రెండు లేక మాత్రలు కట్టండి. గోరువెచ్చ నీళ్ళలో ఉదయం లేవగానే ముఖం కడిగిన తర్వాత ఒక్క ఈ సైజు గోళీ వేసుకోవడం, గోరువెచ్చ నీళ్లు మింగడం. ఒక 10 నిమిషాల వరకు ఆహారం తీసుకోకూడదు. ఇక ఆహార నియమాలకు వస్తే అరిగే అన్నం, ఈ జఠరాగ్ని పెంచే మసాలాలు, ఈ రైసులు గీసులు పక్కన పెట్టి కాస్త అన్నం, కాస్త పలసని చారు లేదా మిరియాల చారు, ఈ విధంగా ఈ ప్రక్రియ 5 నుంచి 10 రోజులు చేయండి. వ్యాధి తీవ్రతను బట్టి 10 రోజులు, లేకుంటే 5 రోజులు. ఇలా అద్భుతమైన ఔషధాన్ని సేవించండి. మీ దేహాల్లో ఎనర్జీ పెంచుకోండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. సర్వేజన సుఖినో భవంతు. జై హింద్.